ఈ అందరు ప్రజాప్రతినిధి సహకారంతో, జనరల్ పబ్లిక్ సహకారంతో ఈరోజు కొత్త హండ్రెడ్ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో ఈరోజు ఇది ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్. మీకు తెలుసు, ఈ మోడర్న్ ఏజ్లో ఈ కెమెరా ఇంత ఇంపార్టెంట్. మన పోలీస్ ఇన్వె ఇన్వెస్టిగేషన్లో accident cases, hit and run cases, దొంగతనం కేసెస్, స్నాచింగ్ కేసెస్, ఈ అన్ని రకరకాల క్రైమ్లో ఈ సీసీటీవీ కెమెరా చాలా ఇంపార్టెంట్ పని చేస్తున్నారు. సో అదే ఉద్దేశంతో మన డిస్టిక్లో కూడా మేము ఒక కొత్త ప్రోగ్రామ్ లాంచ్ చేశాము. మన నాగర్ కర్నూలు డిస్టిక్లో అన్ని విలేజెస్లో కెమెరా కావాలి. అదే ఉద్దేశంతో ప్రతి ఎస్హెచ్ఓ, ప్రతి పోలీస్ స్టేషన్లో నేను ఇనిషియలీ ఫోర్ విలేజ్లో కెమెరా ఇన్స్టాల్ చేయండి, అదే టార్గెట్ పెట్టాము. ఇది కొల్లాపూర్లో ఈరోజు ఇది ఫస్ట్ ప్రోగ్రామ్, ఇక్కడ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. వేరే ప్రాంతంలో కూడా ఇది నెక్స్ట్ వన్ టూ మంత్స్లో అన్ని ప్లేసెస్లో ఇది కెమెరా ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
గారికి, అదేవిధంగా ఇక్కడ ఆల్మోస్ట్ ఈ లోకల్తో అందరితో కోఆర్డినేట్ చేసుకొని హండ్రెడ్ కెమెరాస్ ఇన్స్టాల్ చేసిన ఇనిషియేషన్ తీసుకున్న ఎస్పీ గారికి, లోకల్ పోలీస్ స్టాఫ్కి, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకి, అదే అలాగే ఈ కెమెరాలు ఇవ్వడానికి ముందుకు వచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు. సో ముందుగా ఇంతకుముందు ఎస్పీ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది, మన సమాజంలో ఎక్కడ ఏం జరిగినా మనకి ఇమీడియట్ ఇమీడియట్గా తెలియాలంటే ఈ కెమెరాస్ చాలా వరకు మనకి పనిచేస్తాయి. మనం టెక్నాలజీ ఎంత వాడుకుంటే అంతవరకు మనం క్రైమ్ తగ్గించుకోవచ్చు. ఆ టెక్నాలజీస్తో ఇంకా మన సొసైటీ బెటర్మెంట్ కోసం కూడా చేసుకోవచ్చు. సో అందులో భాగంగానే ఈవెన్ అన్నీ ఆలోచించి అడ్వాన్స్డ్ కెమెరాస్ అంటే వైర్లెస్ కెమెరా, జస్ట్ కెమెరా పెట్టేసి రిసీవర్ ద్వారా తీసుకునేటట్టు ఇక్కడ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో ఈ ఆలోచన వచ్చి ఇంతమందిని తీసుకొని ఈ కెమెరాస్ ఇన్స్టాల్ చేసిన ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అట్లానే ఇదే ఇనిషియేటివ్ లాగా మిగతా ప్లేసెస్లో కూడా తీసుకొని ఆల్మోస్ట్ ప్రతి విలేజ్లో కూడా కెమెరాస్ ఉండేటట్టు చేయాలని కూడా వారిని కోరుకుంటున్నాను. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ముందుకొచ్చి ఒకరు టెన్ ఫిఫ్టీన్ అట్లా కెమెరాస్ ఇచ్చి ముందుకు వచ్చేసి కూడా ఇది చేశారు. దానివల్ల ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ కెమెరాస్ పెట్టుకోగలిగాం మనం. ఇంకా ఎవరైనా మనం ఇంకా బెటర్గా మానిటర్ చేసుకోవాలి, బెటర్గా ఉండాలి అనుకుంటే ఇంకా ముందుకు వచ్చినా కూడా మనం అవి టేకప్ చేసుకుంటాము. ఆల్మోస్ట్ అన్ని నాగర్ కర్నూలు జిల్లాల్లో, అన్ని విలేజెస్లో, అన్ని మండలాల్లో కూడా కెమెరాలు ఉండేటట్టు మా సైడ్ నుంచి కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
బదావత్ సంతోష్ గారు కూడా వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను కూడా చెప్తా ఉన్నా, మనకైతే ఇప్పుడు డిఎంటీఏ ఫండ్స్ ఉంటాయో మినరల్ డెవలప్మెంట్ సంబంధించి ఆ ఫండ్స్ను కూడా ఎక్కువ మొత్తంలో ఒకటి విద్యకు, రెండవది ఈ సెక్యూరిటీ ఆస్పెక్ట్లో ఈ సీసీ కెమెరాస్ కూడా సప్లై చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగైతే హాస్పిటల్స్ కాబట్టి మనం ప్రత్యేకంగా అభినందిస్తూ, అట్లాగే ఈ కెమెరాలు కొంత సమకూర్చడంలో భాగంగా ఇప్పుడే ఎవరికైతే మనం సన్మానం చేసినో మా మిత్రులందరూ కూడా పేరు పేరున వాళ్ళు కూడా అభినందిస్తూ ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి మన బదావత్ నాయక్ గారికి, అట్లాగే ఆర్డీఓ బన్సీలాల్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర మిత్రులందరికీ, ఈ శుభ సందర్భం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఎస్పీ గారిని, పోలీస్ సిబ్బందిని, డిఎస్పీ గారిని, సిఐ గారిని, ఇతర ఎస్ఐలు మొత్తాన్ని కూడా మీరు ప్రత్యేకంగా మీ అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నా.